నమస్తే అండి. మీ పేరండి?
నా పేరు జుత్తిగ స్వామి అండి. మాది యర్రయచెరువు, ఇరగవరం మండలం, వెస్ట్ గోదావరి డిస్టిక్. మేము ఇది 2022లో కొన్నామండి బండి. అంతకుముందు 2014లో 241 ప్లాంటరీ ప్లస్ ఒకటి తీసుకున్నామండి. అది బాగుందనేసి దీన్ని కూడా తీసుకున్నామండి. ఇది కూడా చాలా బాగుందండి. మెయిన్ నేను తీసుకోవడం ఏంటంటే దీని రోటావేటర్ పర్ఫార్మెన్స్ చాలా బాగుందండి, అందుకే తీసుకున్నాం. ఇంకొకటి రోడ్డు తోలకానికి కూడా నెంబర్ 1 అండి. ట్రక్ తోలకం, ట్రాలీకి, టూ వీల్కి కానీ అన్నిటికి ఆల్రౌండర్ అనమాట. దీని కరెక్ట్ పేరండి అది. అన్నిటికీ ఫుల్ సూటబుల్ ట్రాక్టర్ అండి అది. మైలేజ్ పరంగా కానీ జీరో మెయింటెనెన్స్ అండి బండి. ఈరోజు 13 టన్నులు వేసినా 14 టన్నులు వేసినా ఎక్కి కాడ కానీ దించి కాడ కానీ చాలా అసలు డ్రైవర్ ఫుల్ సేఫ్టీ అండి వెహికల్ ఇది.
హ్మ్.
ఇంకా దీన్ని కొట్టుకెళ్ళింది లేదు. నా ఎక్స్పీరియన్స్ చెప్తాను. నేను 2011 నుంచి మోటార్ ఫీల్డ్లోనే ఉన్నానండి. నేను ఎంబీఏ చేశాను. అయితే ఈ ట్రాక్టర్లు ఈ అట్టుకు వేలాడుతున్నాను. కానీ నా ఎక్స్పీరియన్స్ అయితే ఇది ట్రాలీ తోలకానికి కానీ దేనికైనా ఇంకా అసలు నెంబర్ 1 అండి 241. ఇంకొక నాకు 2 ఉన్నాయండి ఆల్రెడీ. 470 ఒకటి ఉంది. ఇంకో వెహికల్ కోసం అంటే ఓల్డ్ వెహికల్ కోసం చూస్తున్నాను నేను. దీని మెయింటెనెన్స్ ఇవి నాకు నచ్చి 241
అది ఇది 241 అండి లేకపోతే
ట్రాలీ ఎలా ఉందంటారు? ట్రాలీ అయితే
ట్రాలీ
ట్రాలీ తోలకానికి,
డీజిల్ కానీ ఒక ట్రక్కు ఒక లోడ్ ఎక్కువేస్తే.
ట్రాలీ తోలకం మీరు తోలుతున్నారు, బండి బాగుందన్నారు కదా. ట్రాలీ తోలకంలో మీకు ఏమి నచ్చింది? ఎన్ని టన్ను, ఎంత టన్నేజ్ చేస్తున్నారు, ఎంత డిస్టెన్స్ వెళ్తున్నారు, దాని కంట్రోలింగ్ ఎలాగుంది?
12, 13 టన్నులు వేసినా అంటే యాక్చువల్గా ఏదైనా వేరే ట్రాక్టర్లో తీసుకుంటే వెనక ఇలా ఊపడాలు ఇలాంటివి జరుగుతూ ఉంటాయండి. దీన్ని అసలు ఊపడం కానీ ఒక డ్రైవర్ ఇంట్లో కూర్చుని ఏదో ఖాళీ బండిని లాక్కెళ్తే ఎలా ఉంటుందో అలా ఉంటుందండి.
ట్రక్ తోలకానికి మీరు ట్రాలీ ఏదండి, 4 వీలా 2 వీలా?
ట్రక్ తోలకానికి ఫుల్ సేఫ్టీ అండి బండి కూడా. అసలు 4 వీలు 2 వీలు కూడా అన్నీ వాడతాం.
4 వీల్ అంటే అదండి, దాన్ని జూమ్ చేయండి.
అదే అండి 4 వీలర్.
ఇదండి 4 వీల్ ట్రాలీ. ఇప్పుడు మీరు మీ ఊరు నుంచి ఈ ఊరికి ఎన్ని కిలోమీటర్లు ఉంటుందండి ఇది? మనమైతే పాలకొల్లు మండలం భగ్గేశ్వరంలో ఉన్నామండి.
ఒక
ఈయన ఇరగవరం మండలం యర్రయచెరువు నుంచి వచ్చారు. ఎన్ని కిలోమీటర్లు ఉంటుందండి?
30, 35 కిలోమీటర్లు ఉంటుందండి. ఇలా షార్ట్ కట్ ఉంది.
35 కిలోమీటర్లు. మీకు ఇంకా ఈ బండిలో మీకు నచ్చిన అంశాలు ఏమున్నాయండి?
నచ్చిన అంశాలంటే బ్రేకులు ఇవన్నీ కరెక్ట్ అండి. ఇంక బండి ఇంక చూసుకోక్కర్లేదు.
బ్రేకులు,
అయితే కస్టమర్గా నేను కోరుకునేది ఏంటంటే ఈ గడ్డ ఉంది చూడండి, ఇది కూడా ఇప్పుడు డిజైనబుల్గా అంటే 2014 పెర్గూషన్ కొంచెం చూడండి, ఆ టైప్లో ఇస్తే బాగుంటుంది అనుకుంటాను అంతే.
బండి
దీంట్లో ఉన్న నాకు మోడిఫికేషన్ ఏదైనా చేస్తే అదొకటి చేస్తే బాగుంటుంది కదా అనిపిస్తూ ఉంటుందండి అంతే.
ఓకే.
బండి వరకు అసలు ఇంకా అసలు ఏం మైనస్లు ఏం లేవు అసలు.
అదొకటి తప్ప ఇంక మీకు
ఎప్పుడైనా ఇంకొకటి ఏంటంటే కంపెనీ వరకు ఇలాగ మటగర్రీకి ఒకటి ఈ టైపు డిజైన్ ఇస్తే రైనీ టైంలో డ్రైవర్కి సేఫ్టీ ఉంటుంది అంతే.
అదే అదే.
ఈ చిన్న చిన్న కంప్లైంట్లే, కంప్లైంట్ కూడా కాదు అది, జస్ట్ నా ఫీడ్బ్యాక్,
సజెషన్ అది. ఆ!
సజెషన్.
సజెషన్.
హ్మ్. హ్మ్.
బండి వరకు అసలు చూసుకో
బండి మొత్తం మీకు సాటిస్ఫై.
అసలు ఫుల్.
Okay, thank you.